వెంకయ్య తాత సోంపల్లి వంశోద్ధారకుడుగా పిచ్చిమామ ముద్దుబిడ్డగా జన్మించిన చిన్నప్పటి నుంచి కూడా ఏమీ చదువుకోలేదు. మా వెంకయ్య తాత ఏమీ చదువుకోలేదు. కానీ లోకంలో ఉన్నటువంటి అన్ని విద్యలు తెలిసినటువంటి, భగవద్విద్య తెలిసినటువంటి పరమాత్ముడే భగవాన్ వెంకయ్య. చిన్నప్పటి నుంచి వెంకయ్య తాత ఎప్పుడైనా సరే పొలం పనులకు పొలానికి వెళ్ళి గడ్డి కోసుకొని వస్తూ ఉంటే, అయ్యా పిచ్చి వెంకయ్య, మొదట జాగ్రత్త గమనించాలి. వెంకయ్య స్వామి పుట్టంగానే దేవుడు కాలేదు. ఆయన చూసి మొదట పిచ్చోడు అన్నారు. పిచ్చి వెంకయ్య అసలు పేరు. కానీ ఈ లోకానికి పట్టిన పిచ్చిని వదిలించడానికి భూమి మీదకి వచ్చినటువంటి, పిచ్చి కుదర్చడానికి వచ్చినటువంటి భగవాన్ వెంకయ్య అని తర్వాత అర్థం చేసుకున్న తర్వాత జనాలు మొత్తం స్వామివారి పాదాలు శరణని సర్వస్వ శరణాగతి చేసేటువంటి స్థితికి చేరింది. అయితే అయ్యా వెంకయ్య, ఇవాళ మా పశువులకు దాణా లేదయ్యా అంటే తన ఇంటికి తీసుకెళ్లాల్సిన దాణాన్ని కూడా ఆ పశువులకి చేసి తన మానవత్వాన్ని చిన్నతనం నుంచే చాటుకున్నటువంటి భగవాన్ గొలగమూడి వెంకయ్య స్వామి వారు పుట్టినటువంటి నాగల వెల్లటూరి గ్రామం యొక్క విశిష్టత మహత్తరమైనది. మనం నగలెల్లటూరు నందు నరునిగా పుట్టావు, నగలెల్లటూరు నందు నరునిగా పుట్టావు, నరనారాయణాంశ నీవేనని తెలిపావు, నరనారాయణాంశ నీవేనని తెలిపావు.
నగలెల్లటూరు నందు నరునిగా నరనారాయణ కావు
గోరంత గొలగమూడిలోనా, గోరంత గొలగమూడిలోనా,
గోరంత గొలగమూడిలోనా
కొండంతగా కొలువైనావా స్వామి వెంకయ్య వై వెలసినావా, కొలువైనావా స్వామి వెంకయ్య వై.
కొండంతగా వెంకయ్యవై వెలసినావా.
పశుపతి నాథుడనుచు పదే పదే వేడేము, పశుపతి నాథుడనుచు
పశుపతినాథు పదే పదే వేడేమో,
పరమాత్మ పరంధామ పూజలెన్నో చేసేము, పరమాత్మ పరంధామ
పరంధామ పూజలెన్నో చేసేమో.
ఉలకవు పలకవేమి స్వామి,
పులకవు పలకవేమి స్వామి,
ఉలకవు ఉలకవు పలకవేమి స్వామి,
పులకవు పలకవేమి స్వామి.
ఉలకవు పంతము తగునటయ్య స్వామి, పదముకు దారిని చూపవయ్య స్వామి, పంతము తగునటయ్య స్వామి, పదముకు దారిని చూపవయ్య స్వామి.
పంతము తగున దారిని చూపవయ్య స్వామి.
నగలెల్లటూరునందు నరునిగా పుట్టావు, నగలెల్లటూరునందు
నగలెల్లటూరు నందు నరునిగా పుట్టావు.
అందమైన నీ రూపం అంతరంగమందు నిలపి, అందమైన నీ రూపం
అందమైన నీ రూపం అంతరంగమందు నిలపి,
ఆనందం వెళ్ళి విరియ ఆకాంక్షతో కొలిచేము, ఆనందం వెళ్ళి విరియ
ఆనందం వెళ్ళి విరి ఆకాంక్షతో కోరేమో.
ఆరని జ్యోతివయ్య నీవు,
ఆరని జ్యోతి వయ్య నీవు,
ఆరని ఆరని జ్యోతివయ్య నీవు,
ఆరని జ్యోతి వయ్య నీవు,
ఆరని ఆశా కిరణమైనావు, అంతకు వెన్నెల వెలుగునిచ్చినావు, కిరణమై
ఆశా కిరణమైనావు, అంతటా వెన్నెల వెలుగునిచ్చినావు.
వెన్నెల వెలుగునిచ్చినావు. నగలెల్లటూరునందు నరునిగా పుట్టావు, నగలెల్ల
నగలెల్లటూరు నందు నరునిగా పుట్టావు.
నరనారాయణాంశ నీవేనని తెలిపావు, నరనారాయణాంశ
నరనారాయణాంశ నీవేనని తెలిపావు.
గోరంత గొలగమూడిలోనా,
గోరంత గొలగమూడిలోనా,
గోరంత గోరంత గొలగమూడిలోనా,
గోరంత గొలగమూడిలోనా,
గోరంత కొండంతగా కొలువైనావా స్వామి వెంకయ్య వై వెలసినావా, కొలువైనావా స్వామి వెంకయ్య వై వెలసినావా.
కొండంతగా
ఓం నారాయణ ఆది నారాయణ
ఓ నారాయణ ఆది నారాయణ,
హరి హరి ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ
ఓ ఆది
నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ.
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 ఓం నారాయణ.